ఒంగోలులోని డిఆర్ఎన్ఎం మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో శ్రీ వారాహి అమ్మవారి యాగం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 24వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు శ్రీ వారాహి మహారథ యాత్ర జరుగుతుందని అన్నారు. సంతపేటలోని టీటీడీ కళ్యాణ మండపంలో జరిగిన మీడియా సమావేశంలో శ్రీ వారాహి మహారథయాత్ర కరపత్రాన్ని ఆవిష్కరించారు. కర్నూలు రోడ్ ఫ్లైఓవర్ వినాయకుడి గుడి దగ్గర నుంచి అద్దంకి బస్టాండ్, మస్తాన్ దర్గా, ట్రంక్ రోడ్డు మీదుగా Gandhi road, central cafe, court centre, Chennakeswara Swamy దేవాలయం, మున్సిపల్ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం, నెల్లూరు బస్టాండ్ మీదుగా డిఆర్ఆర్ఎం హై స్కూల్ మైదానానికి చేరుతుందని అన్నారు. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు యాగం జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో వారాహి ఉపాసకులు శ్రీ మహారుద్రస్వామి, యోగ పర్యవేక్షకులు సాయి తేజారెడ్డిలు యాగాన్ని పర్యవేక్షిస్తారని తెలిపారు. భక్తులు పెద్ద ఎత్తున వారాహి మహారథయాత్రలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. యాగంలో పాల్గొనే భక్తులు యాగ ధాతువుల కోసం ముందుగానే వాట్సాప్ ద్వారా తమ వివరాలు తెలియచేయాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో దాసరి నరసింహారావు, కరణం రమాదేవి, మువ్వల నాగరాజు, కొక్కిరాల సంజీవ్ కుమార్, తంజావూరు శ్రీనివాసమూర్తి, పాలెం సురేష్ బాబు, కోనూరు రంగారావు, నేరెళ్ల శ్రీనివాసరావు, గుర్రం రంగనాథ్, కొప్పుల వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ శ్రీ వారాహి మహారథయాత్ర మన ఒంగోలు కార్యక్రమంలో 24వ తారీఖు 9వ నెల ఈ నెల 24 జరపదలిచాము. ఈ కార్యక్రమం తిరుపతి నుంచి విశాఖపట్నం వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మహారథయాత్ర కర్నూలు రోడ్డు వినాయక స్వామి గుడికాడ నుంచి టీటీడీ కళ్యాణ మండపం మున్సిపల్ గ్రౌండ్ వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో యాగము కూడా నిర్వహిస్తారు. మున్సిపల్ గ్రౌండ్ నందు యాగం నిర్వహిస్తారు. ఈ యాగము పూర్తి ఉచితము, యాగ ప్రవేశము పూర్తి ఉచితము. కావున యావన్ మంది భక్తులు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమంను జయప్రదం.
మహారథయాత్ర మన తిరుపతి నుంచి చిత్తూరు జిల్లా విశాఖపట్నం వరకు పోవు క్రమంలో మన ఒంగోలు పట్టణంలో రేపు 24/9/2024 తేదీన మంగళవారం మన బైపాస్, కర్నూలు బైపాస్ వినాయకుడి గుడి వద్ద నుండి Addanki bus stand, Mastan Durga, Gandhi road, central cafe, Jaira hall centre మరియు చెన్నకేశవ స్వామి గుడి, మున్సిపల్ ఆఫీస్, చర్చి సెంటర్ మరియు నెల్లూరు బస్టాండ్ మీదుగా మున్సిపల్ స్కూల్ వరకు వచ్చును. రథయాత్ర కొనసాగించి అక్కడ అనంతరం మహాయాగం, శ్రీ వారాహి అమ్మవారి మహాయాగం జరుగును. ఇది పూర్తిగా ఉచితంగా భక్తులందరూ పాల్గొని ఈ యాగాన్ని రథయాత్రను జయప్రదం చేస్తూ వచ్చి ఇక్కడ 7 గంటలకు జరగబోవు యాగం నందు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాం. శ్రీ వారాహి అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మరియు అన్నప్రసాదములు స్వీకరించవలసిందిగా ప్రతి ఒక్క భక్తుల్ని మన ఒంగోలులో ఉన్న భక్తులందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా, రథయాత్రను మహాయాగాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం.
కాశీక్షేత్ర పాలకురాలు, కాశీక్షేత్రాన్ని తన కంటి చూపుతో రక్షించేటటువంటి మహాతల్లి శ్రీ వారాహి మాత. ఆ అమ్మవారి యొక్క ఉపాసకులు శ్రీ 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 మహారుద్రస్వామి వారు తిరుచానూరులో ఉన్నటువంటి తన శక్తి పీఠం నుంచి కూడాను లోక క్షేమార్థం ఈ యొక్క వారాహి మహారథయాత్ర కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం 22వ తారీఖు తిరుపతి నుంచి అలాగే మన ఒంగోలు, గుంటూరు, రాజమండ్రి మీదుగా వైజాగ్ వరకు కూడాను ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు స్వామివారు. ఆ క్రమంలో భాగంగా మన ఒంగోలు పుర ప్రజల క్షేమార్థం ఒంగోలు కూడాను ఈ కార్యక్రమాన్ని పాలుపంచుకోమని కోరడం జరిగింది. కాబట్టి 24వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు కర్నూలు రోడ్డు బైపాస్లోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి టెంపుల్ కాడి నుంచి ఈ యొక్క రథయాత్ర మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఒంగోలు ప్రజా పురులందరూ కూడాను ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకొని ఈ యొక్క మహారథయాత్ర కార్యక్రమాన్ని 2ంటికి మధ్యాహ్నం మొదలుపెట్టి 5 వరకు నెల్లూరు బస్టాండ్లోని డిఆర్ఆర్ఎం మున్సిపల్ స్కూల్ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారు ఇచ్చేటటువంటి పూజా ద్రవ్యాలు కూడా ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా పుర ప్రజల్ని, ఒంగోలు ప్రజల్ని అందరినీ కోరుకున్నాం. జై వారాహి మాత.